ఇవాళ ఏకాదశి అని చెప్పి పూజ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా బొట్లు పెట్టుకొని పువ్వులు తేలా ఆయన డ్యూటీకి ఉందని వెళ్ళిపోయారండి, అందుకని కుదిరితే సాయంత్రం పెడతాక మామూలు దీపారాధన అయితే చేశాను. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి నేనైతే ఇలా చేసుకున్నా. ఇదిగోండి మీకు దీంట్లో ఇంకోటి నేను చెప్తాను. ఇదిగోండి ఇక్కడ నేను కాయిన్స్ పెట్టా కదా, ఎందుకంటే ఎప్పుడు పెడతా, ఇప్పుడు తాంబూలం మనం పెడతాం కదా, పెట్టినప్పుడు అయినా కూడా నేను పెడతా. ఇదిగోండి ఈఎమో టూ కాయిన్స్, ఈఎమో ఇరవై రూపాయల coin, five coins rupee, one rupee coins అండి. నేను ఎప్పుడు లక్ష్మీతల్లి దగ్గర ఉంటే గవ్వలు కూడా నేను పెట్టాను తొమ్మిది. నాకు ఫస్ట్ నుంచి అలవాటు. బాగుందా ఫ్రెండ్స్? లక్ష్మీతల్లి దగ్గర అలా పెట్టడం అలవాటు. పెళ్ళైన దగ్గర నుంచి నేను అలాగే ఎప్పుడైనా తాంబూలం పెడతాం కదా, మరి పెట్టచ్చో లేదో తెలియదు, తాంబూలం మనం కాయిన్ పెట్టి తాంబూలం పెడతాం కదా అమ్మవారికి. పెట్టినప్పుడు నేనేం చేసేదాన్ని అంటే చక్కగా ఇలా ఆ కాయిన్స్ ఇక అమ్మవారి లక్ష్మీ తల్లి దగ్గర పెట్టేసేదాన్ని. అలా అలా కాయిన్స్ పెరిగినాయి. కొన్ని కాయిన్స్ ఏమో దేవుడి గుండీలో వేయడం జరిగింది, కొన్ని కాయిన్స్ ఏమో అలా పెట్టా. ఇక కుదరలేదు ఫ్రెండ్స్, నిన్న ఇక తేలేదు ఏమి, ఇక అందుకనే బెల్లము అటుకులు పెట్టేశాను. చక్క బొట్లు పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుని చూడండి. అలాగే నేను ముగ్గుది పెట్టా ఏకా వాళ్ళ ముక్కోటి ఏకాదశి అని చెప్పి వెంకటేశ్వర స్వామి కొన్ని గుళ్ళు నేను పెట్టాను, ఒక్కొక్క నిమిషం చొప్పున అలా. అది కూడా చూడండి, లాంగ్ వీడియో పెట్టాను చూడండి, షార్ట్ వీడియో లాంగ్ వీడియో పెట్టాను, అవి కూడా చూడండి, చాలా బాగున్నాయి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. సాయంత్రం మటుకి ముగ్గుది కూడా వస్తుంది. నేను ఇప్పుడు కొంచెం ముగ్గు చూపిస్తా, అది ఎలా గీయాలో అవన్నీ చెప్పమని అడిగారు కదా, నేను అది కూడా గీసినప్పుడే ముగ్గు పెట్టాను. చక్క చిలకలు పద్మం లాగా గీసి నేను పెట్టడం జరిగింది. అది కూడా నేను చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్, నేనైతే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు అమ్మ విజయదుర్గమ్మ తల్లి ఫస్ట్ ఉన్నది, విజయదుర్గమ్మ తల్లి, తర్వాత నరసింహస్వామి, తర్వాత శివుడు పార్వతి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, గణపతి స్వామి మొత్తం, గణపతి స్వామి కింద అమ్మవారము ఐదు రూపాయల దాని మీద కనకదుర్గమ్మ తల్లి ఉంది. ఇటు ఏమో పెద్దమ్మ తల్లి అంటారు కదా, ఆ చిన్న ఫోటో అది, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ తల్లి, ఆండాలమ్మ.
అలాగే ఇక్కడ లక్ష్మీ తల్లి. ఇక్కడ ముక్కోటి దేవతలు ముగ్గురు ఉంటారు. ఆవు అంటే అందరూ కలిసి అంటారు కదండి, అందరూ అందరు దేవతలు దే స్వాములు అందరూ కలిసి ఉంటారు అంటారు కదా, అందుకని అక్కడ పెట్టే. ఇక్కడ విష్ణుమూర్తి స్వామి తాబేలు ఇదిగోండి. ఇక్కడేమో రేణుకా పుట్లం, జొన్నపాడు రేణుకా పుట్లం తల్లి, గుడివాడ రేణు విజయదుర్గమ్మ తల్లి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక ఇది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ పెడుతున్నాను. మంచి మంచి దేవుడికి పెడుతున్నా, అయినా ఎందుకు వ్యూస్ రావట్లేదో నాకు అర్థం కావటంలా. ప్లీజ్, నేను వాయిస్ ఇవ్వట్లేదు అన్నారు, వాయిస్ కూడా ఇస్తున్నాను. చక్కగా ముగ్గు కూడా గీసే చూపించమన్నారు. నిన్న ముగ్గు గీసింది కూడా పన్నెండు నిమిషాలు వచ్చింది. నేను అంతసేపు వస్తుందని చెప్పి నేను మామూలుగా వేసింది చూపించాను, ఎందుకంటే చాలామంది తెలియదు కదా, గీసి చూపించు అన్నారు, అందుకని గీసి వీడియో పెట్టాను. ఈ ధనుర్మాసం నెల రోజులు నేను పెడతానండి. ఆ తర్వాత ఇక నేను చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటా. అవి కూడా కుదిరితే షార్ట్ వీడియోస్ తక్కువలో షార్ట్ వీడియోస్గా కుదిరితే షార్ట్ వీడియోస్గా అలా పెడతాను నేను. కానీ ముగ్గులు మటుకు చాలా వచ్చిన చుక్కలు ముగ్గులు వచ్చు, చుట్టూ బార్డర్లు అవి అంటే అంత నాకు రావు. వేసినవి వేస్తా, ఏమనుకోకండి. వేసినవి అంటే బార్డర్ వేయాలి కాబట్టి ఏదో ఒకటి నాకు వచ్చిందే పద్దాక వేసిందే వేయొచ్చు. మీరు పద్దాక వేసిందే వేస్తున్నారని కూడా అనొద్దు, ఎందుకంటే నాకు చుట్టూ బార్డర్ చుక్కలు ఎన్ని చుక్కలు అయినా నేను పెట్టి ముగ్గులు వేస్తాను. అది కూడా నేను ముగ్గు కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం అండి.
హాయ్ అండి, ఇదిగోండి గుమ్మానికి పసుపు రాసి నిన్న ఏకాదశిని పూజ చేశాను. నిన్న ఇక అన్ని వీడియోస్ పెట్టాను చెప్పి అట్లా, అందుకని పొద్దున్నే పెడుతున్నా. నిన్న నిన్న ఏకాదశి కదా. ఇదిగోండి ముగ్గు కూడా నిన్న పెట్టాను, అందరూ బాగుంది బాగుంది అన్నారు. ఏదో ట్రై చేసా మ్యూజిక్ అది, మరి కాపీరైట్ ఏమైనా పడుద్దని భయం వేసింది, కానీ దేవుడి దయ వల్ల ఏం పడలేదు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ముగ్గు. అలాగే వీడియో కూడా పెట్టా ఈ ముగ్గుది నిన్న, చూడండి అది కూడా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా కూడా బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. సరే ఫ్రెండ్స్, బాయ్. Like comment.